Praise the lord. ఈరోజు బైబిల్ ధ్యానము అతి సన్నిహితమైన సంబంధము. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. 91వ కీర్తన మొదటి వచనము. నివసించుట అను పదమునకు హెబ్రీ భాషనందు యాషా అను మాట ఉపయోగించబడినది. దానికి వివాహము చేసికొనుట అని అర్థము. ఇది క్రీస్తుకు పెండ్లి కుమార్తెకు మధ్య గల సంబంధమును చూపుచున్నది. నేను మిమ్మును వివాహము చేసికొంటిని, యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనము ఆంగ్లములో అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అన్ని సంబంధములకంటే భార్యాభర్తల మధ్య గల సంబంధమే మిక్కిలి సన్నిహితమైనది. దీని తరువాత మిక్కిలి సమీప సంబంధము తల్లి బిడ్డల మధ్య గల సంబంధము అగును. ఈ రెండు సంబంధములను 91వ కీర్తన మొదటి వాక్యమునందు ప్రస్తావించబడినవి. సర్వశక్తుడు అను పదమునకు హెబ్రీ భాషనందు యెల్షదాయ్ అను మాట ఉపయోగించబడినది. దాని అర్థము తల్లి వంటి దేవుడు. ప్రభువు మనతో అతి సన్నిహితమైన సంబంధమును కలిగి ఉండవలనని కోరుచున్నారు. 91వ కీర్తననందు చెప్పబడిన వాగ్దానములన్నీ దేవునితో మిక్కిలి సమీప సంబంధము కలిగియుండు వారికే చెందినవై ఉన్నవి. దేవుని హృదయమునందు వసించువారు దేవునితో అతి సన్నిహితమైన సంబంధమును కలిగియుందురు. భూమి యందు నివసించునప్పుడే మనము ప్రభువుతో ఇట్టి సంబంధమును కలిగి ఉండవలెను. మనము దేవుని యొక్క హృదయమునందు వసించునప్పుడు మన హృదయము దేవుని హృదయము వలె మారును. దాని అర్థమేమి? మన హృదయము సమాధానము, సంతోషము, ప్రేమ, కృప, పవిత్రత, దీనత్వము, క్షమాపణ మొదలగు వాటితో నింపబడి ఉండును. మీరు దేవుని హృదయమందున్న ఎడల దేవుని యొక్క హృదయ స్పందన మీ యొక్క హృదయ స్పందనగా ఉండును. దేవుడు మీ మనస్సునందు దేనిని ఉంచుదురో దానినే మీరు తలంచగోరుదురు. దేవుడు మీ హృదయమందు దేనిని ఉంచుదురో దానినే మీరు వాంఛింపగోరుదురు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.